ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం మూడవ అధ్యాయం. ఈ మూడవ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, యోబుకు చనిపోవాలనేటువంటి ఆశ కలిగింది. యోబుకు చనిపోవాలని ఆశ. మొదటి పది వచనాల్లో తన జన్మదినాన్ని శపించుట, పదకొండవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు నేను పుట్టినప్పుడే మరణించి ఉంటే ఎంత బాగుండు అని, ఇరవై వచనం నుంచి ఆఖరి వరకు ఎంత బాధపడుతున్నటువంటి నాకు ఎందుకు ఇంకా బ్రతకడం అనేటువంటి ఆలోచన వచ్చింది. యోబు ఈ సంభాషణను ప్రారంభించాడు. యోబు ఈ సంభాషణను ప్రారంభించాడు. చాలా కాలంగా అతడు ఎడతెగని వేదన అనుభవిస్తూ తన బాధల గురించి తలపోస్తూ ఉన్నాడు. దేవుడు ఎందుకు నన్ను ఇలా చేశాడు? నేను చేసిన పాపం ఏంటి? నాకు ఇంకా ఈ లోకంలో మిగిలి ఉన్నదేంటి? బ్రతికి ఉండడం కంటే మరణించడమే మేలు కదా. అసలు నేను పుట్టకుండా ఉంటేనే అంతకంటే మంచిది కదా. ఇలాంటి ప్రశ్నలు అతని మనసును వేధిస్తూ ఉన్నాయి, అతని ఆత్మను కృంగదీస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగిందో ఏమీ అంతుపట్టట్లేదు అతడు. తన సమస్యల్లో దేనికి జవాబు లేదు. పరలోకంలో అతని గురించి సైతాను దేవుడు మాట్లాడుకున్న మాటలు అతనికి తెలియదు. అతని స్నేహితులు అతనికి ఏమీ ఆదరణ కలిగించలేదు. దేవుడేమో మౌనం వహించాడు. ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఆ దినాల్లో రాయబడినటువంటి వాక్యం యోబుకు లేదు. యోబు తర్వాతనే బైబిల్ రాతలు ప్రారంభమయ్యాయి. బైబిల్ అంతట్లో మొదట రాయబడిన గ్రంథం యోబు గ్రంథమే. ఆది కాండంలోని సంగతులు యోబు కాలం కంటే చాలా ముందుగా జరిగినాయి. కానీ రాయడం మాత్రం, రాతలోకి రావడం మాత్రం యోబు గ్రంథం తర్వాతనే జరిగాయి.
మరి ఇప్పుడైతే మనకు ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఇప్పుడైతే మనకు ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఆయన వాక్యం మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది. కానీ యోబు కాలంలో వాక్యం కానీ వాగ్దానాలు కానీ యోబుకు లేవు. కీర్తన నూట పంతొమ్మిది మనం చదివితే, నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం, యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. తొంభై రెండవ వచనాన్ని చదివితే, నూట పంతొమ్మిదో కీర్తన తొంభై రెండవ వచనం, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడల నా శ్రమ యందు నేను నశించి ఉందును. నూట నలభై మూడవ వచనం మనం చదివితే, నూట నలభై మూడు, శ్రమయు వేదనను వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. ఇలాగా ఎన్నో వాక్యాలు మనకిప్పుడు ఉన్నాయి. ఈ వాక్యాలు మనల్ని ఆదరిస్తున్నాయి, మనకు సంతోషాన్ని కలగజేస్తున్నాయి, మనకు సంతోషాన్ని కలగజేస్తూ ఉన్నాయి. ఒకవేళ సంతోషం కనుక ధర్మశాస్త్రం మనకు ఇవ్వకపోతే మనం ఎప్పుడో నశించిపోయింది. ఇలాంటి వాక్యాలు ఎన్నో ఉన్నాయి, వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ మనల్ని ఆదరిస్తున్నాయి, బలపరుస్తున్నాయి. కానీ యోబు కాలంలో ఇలాంటి వాక్యాలు వాగ్దానాలు లేవు. ఇలాంటి వాక్యాలు వాగ్దానాలు లేవు. తొంభై ఒకటో కీర్తన, తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం, తొంభై ఒకటో కీర్తన పదిహేనో వచనం చదువుతాను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తాను. నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. యాభై అధ్యాయం పదిహేనో వచనం, కీర్తన యాభై అధ్యాయం పదిహేనో వచనం, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. యోహాను సువార్త పదహారు ముప్పై మూడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, పదిహేడవ వచనం, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులము. మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరిగి జరుగుచున్నవని జరిగించుచున్నాడని ఎరుగుదుము అంటున్నారు. పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం, పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్నటువంటి అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించుచు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. ఇలాంటి వాక్యాలు, వాగ్దానాలు ఆనాటి కాలంలో యోబుకు లేవు. తర్వాత కాలంలో రాను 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 తర్వాత క్రమంలో తర్వాత కాలంలో క్రమక్రమంగా దేవుడు తన సత్యాన్ని బయలుపరుస్తూ వచ్చాడు. యోబు దగ్గరకు వచ్చి ఆదరణ చెప్పే సహోదరులు ఎవ్వరూ లేరు. యోసేపు విషయంలో కూడా అంతే. యోసేపు విషయంలో కూడా అంతే. ఐగుప్తులో సంవత్సరాల తరబడి ఒంటరిగానే ఉన్నాడు. అయినా ఎంతో భక్తిగా, నమ్మకంగా, స్థిరంగా ఉన్నాడు అంటే ఇది ఎంతో గొప్ప ఆశ్చర్యం. ఆ భక్తులు మనకు ఎంతో గుణపాఠం నేర్పిస్తూ ఉన్నారనమాట. యోబుకున్నదల్లా కూడా తన సొంత ఆలోచనే కానీ అవి తనకు ఎలాంటి ఆదరణను ఇవ్వలేకపోయాయి. ఎందుకంటే జరిగిన విషయాలు దేవుని గూర్చి తనకు తెలిసినటువంటి దానికి అంతటికీ కూడా భిన్నంగా ఉన్నాయి. ఇవన్నీ మన ఇవన్నీ ఆలోచించినప్పుడు యోబు యొక్క హృదయం బద్దలైపోయింది. సహించలేనంతగా తన మనస్సు, తన శరీరం గాయపడి ఒక్కసారిగా బద్దలైపోయి ఆనకట్టలాగా అతని హృదయం బద్దలైనటువంటి ఆనకట్టలాగా నోరు తెరుచుకుని అప్పటిదాకా బిగబట్టి ఉంచినటువంటి పరితాపాన్ని యోబు వెల్లడిస్తున్నాడు. యోబు తన సొంత అభిప్రాయాన్ని కొన్ని చోట్ల తెలియపరిచాడు. ఆరో అధ్యాయం, యోబు గ్రంథం ఆరో అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు చదివితే, నా దుఃఖము చక్కగా తోచబడును గాక, దాన్ని సరిచూచుటకై నాకు వచ్చిన ఆపద త్రాసులో పెట్టబడును గాక. అలాగు చేసిన యెడల నా విపత్తు సముద్రముల ఇసుక కన్నా బరువుగా ఉండును. అందువలన నేను నిరర్ధకమైన మాటలు పలికితిని. సర్వశక్తుడగు దేవుని అంబులు నాలో చొచ్చెను, వాటి విషమును నా ఆత్మ పానము చేయుచున్నది. దేవుని భీకర కార్యములు నాతో యుద్ధము చేయుటకై పంక్తులు తీరుచున్నవి.
ఇంకా పదకొండవ వచనం నుంచి మనం చూస్తే పదమూడవ వచనం వరకు అదే అధ్యాయం ఆరో అధ్యాయంలో, నా బలమేపాటిది, నేను కనిపెట్టుకోవడం ఎలా, నా అంతమేపాటిది, నేను తాలుకొనుట ఎలా, నా బలము రాళ్ల బలం వంటిదా, నా శరీరం ఇత్తడిదా, నాలో త్రాణ ఏమీ లేదు కదా, శక్తి నన్ను బొత్తిగా విడిచిపోయింది కదా. ఇంకా ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదివితే ఏడు పదకొండు, కావున నేను నా నోరు మూసుకొనను, నేను నా నోరు మూసుకొనను, నా ఆత్మ వేదన కొలది నేను మాట్లాడదను, నా మనోవేదనను బట్టి మూలుగుచుండెదను అంటాడు. దైవ సత్యం పరిపూర్ణంగా బయలుపరచబడిన ఆ దినాల్లో యోబుకు వచ్చినటువంటి ఈ భయంకరమైన శ్రమలు, విపత్తులు, బాధలు, మరి దైవ సత్యాలు పరిపూర్ణంగా బయలుపరచబడిన ఈ దినాల్లో మనకు సంభవిస్తే మనం నిబ్బరంగా ఉండగలమా? మనం పరిశీలించుకుని శ్రమల్లో కూడా నిబ్బరంగా ఉండి ఆనందించడం ప్రయోజనకరం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండులో అంటారు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఎలాగన వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి అంటారు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు, సహోదరులారా, మాసిదోనియా సంఘములో అనుగ్రహింపబడిన దేవుని కృప గురించి మీకు తెలియజేస్తున్నాను. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. వారు ఏం చేశారట? బహుశ్రమ వలన పరీక్షించబడగా వారు అత్యధికంగా సంతోషించారు. బహుశ్రమల వల్ల పరీక్షించబడ్డారు. పన్నెండో అధ్యాయంలోకి వస్తే పన్నెండో అధ్యాయం ఏడవ వచనం నుంచి, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడింది. అది నా యొద్ద నుండి తొలగింప తొలగిపోవాలనని దాని విషయమే ముమ్మారు ప్రభుని వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాబట్టి మనకొచ్చేటువంటి ఈ శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, కష్ట నష్టాల్లో మనం ధైర్యంగా ఉండాలి.
మన భాగంలోకి వస్తే మన భాగంలోకి వస్తే మొదటి పది వచనాల్లో జన్మదినాన్ని శపిస్తూ ఉన్నాడు యోబు. పుట్టిన దినాన్ని శపిస్తూ ఉన్నాడు. మొదటి మూడు వచనాలు చూడండి. ఆ తర్వాత యోబు మాట్లాడ మొదలుపెట్టి తాను పుట్టిన దినమును శపించెను. యోబు ఇలాగనెను, నా తల్లి గర్భద్వారములను అది మూయకుండినందుకు అందునకు నా నేత్రములకు అది బాధను మరుగు చేయ చేయనందుకును నేను పుట్టిన దినము లేకపోవునుగాక, మగపిల్ల పుట్టెనని ఒకడు చెప్పిన రాత్రి లేకపోవునుగాక లేకపోవునుగాక నేను పుట్టిన దినము అంధకారమగునుగాక అంటాడు నాలుగో వచనంలో. ఆ దినము అంధకారమగునుగాక, పైనుండి దేవుడు దానిని ఎంచకుండునుగాక, వెలుగు దాని మీద ప్రకాశింపకుండునుగాక, చీకటి గాఢాంధకారమును మరలా దాన్ని దానిని తన వద్దకు తీసుకొనుగాక, మేఘము దాని కమ్మునుగాక, పగలు కమ్మునట్టు కమ్మునట్టు అంధకారము పగలను కమ్మినట్టు అంధకారము దాన్ని బెదిరించునుగాక, అంధకారము ఆ రాత్రి పట్టుకొనుగాక, సంవత్సరపు దినములలో నేను ఒక దానిని అనేది హర్షింపకుండునుగాక, మాసముల సంఖ్యలో అది చేరకుండునుగాక. ఇలాగా పుట్టిన దినాన్ని శపిస్తూ ఉన్నాడు. ఒకవేళ పుట్టిన దినాన్ని శపించినందువల్ల ప్రయోజనమేమీ లేదు. ఒకవేళ అతను అన్నట్టుగా అది దినములో ఆ దినము సంవత్సరంలో కానీ నెలలో కానీ చేర్చబడకుండా తీసివేయలేం. ఇంకా ఏడవచనం అంటాడు, ఆ రాత్రి ఎవడు జననం కాకపోవును గాక, దానిలో ఏ ఉత్సాహధ్వని పుట్టకుండును గాక. ఆ దినము శపించబడాలని కోరుతా ఉన్నాడు. ఎనిమిదవ వచనంలో చూస్తే ఆ దినము అపు అశుభ దినమని చెప్పువారు దాన్ని శపించుదురుగాక అంటున్నాడు. ఇక్కడ ఎనిమిదవ వచనంలో భుజంగమును రేపుటకు నేర్పు గలవారు దాన్ని శపించుదురుగాక అంటున్నాడు. భుజంగం అంటే మహాముసలి, మహాముసలి. ఇంకా ఆ రాత్రి నక్షత్రములు ప్రకాశింపకుండునుగాక అంటాడు తొమ్మిదవ వచనంలో. ఇలాగా తను పుట్టిన దినాన్ని శపిస్తా ఉన్నాడు. అసలు తను పుట్టకుండా ఉంటే బాగుండును అంటున్నాడు. ఆ తర్వాత కొంతకాలం అంత ఆ తర్వాత కొంతసేపటికి నన్ను పుట్టించిన వాడు దేవుడే అని ఒప్పుకుంటున్నాడు. పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, పదవ అధ్యాయం తొమ్మిది, జిగటమన్నుగా నీవు నన్ను నీవు నన్ను నన్ను జిగటమంటిగానున్న నన్ను నీవు నిర్మించితివి, ఆ సంగతి జ్ఞాపకం చేసుకునుము.
జిగటమంటుగానున్నటువంటి నన్ను నీవు నిర్మించావు అంటున్నాడు. నిరాశ నిస్పృహల్లో చాలామంది చాలామంది ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. యోబు కూడా అలంకార భాషలో కవిగా, ఒక కవిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను పుట్టినప్పుడే మరణించి ఉంటే ఎంత బాగుండును అంటాడు. పదకొండవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు మరణించి ఉంటే ఎంత బాగుండు. కాబట్టి తాను చాలా భయంకరమైన విషయాల గురించి తేలిగ్గా మాట్లాడేస్తున్నానని గ్రహించి అక్కడితో కొన్ని మాటలు చాలిస్తాడు. ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఒక ప్రశ్న తనలోకి వచ్చింది. ఏంటంటే, నేను పుట్టగానే చనిపోయినట్లుంటే ఎంత బాగుండు, పుట్టినప్పుడే నేను మరణించి ఉండుంటే అది ఎంతో నాకు మేలగును కదా, అప్పుడు నేను లేనట్టే ఉంటాను కదా, ఉండి బాధపడం బాధపడడం కంటే నేను లేకుండా ఉంటేనే బాగుండును కదా అని చెప్పి యోబు అంటా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే పద్దెనిమిది పద్దెనిమిది వచనం, గర్భములో నుండి నీవు నన్ను నేలపైకి రప్పించితివి, అప్పుడే ఎవడును చూడ నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన మేలు అంటాడు. నేను ప్రాణం విడిచి ఉండిన మేలు. కాబట్టి తనకు వచ్చినటువంటి బాధలో విపత్తులో ఈ మాటలన్నీ మాట్లాడతాం. పన్నెండవ వచనంలో మనం చూస్తే, పన్నెండవ వచనంలో పన్నెండవ వచనం, మోకాళ్ళ మీద నన్ను నేల ఉంచుకొనిరి, నేనేల స్తనములను కుడిచి తిని, లేని ఎడల నేను ఇప్పుడు పండుకొని నిమ్మళించి ఉందును, నేను నిద్రించి ఉందును, నాకు విశ్రాంతి కలిగి ఉండును అంటున్నాడు. నాకు ఈ పరిచర్య కూడా లేకుండా ఉంటే ఎంత బాగుండేది అంటున్నాడు. మోకాళ్ళ మీద ఆడించడం, చంకబెట్టుకోవడం, ఎన్ని ప్రయాసలు పడి నన్ను పెంచారు, ఇప్పుడు నేనేమో బాధలు పడతా ఉన్నాను. వాళ్ళు ప్రయాసపడి పెంచకుండా ఉంటే బాగుండేది కదా అంటున్నాడు. నేను పుట్టినప్పుడే మరణించి ఉంటే మరో ప్రపంచంలో గొప్పవారితో నేను ఉండేవాడిని కదా అంటాడు. చూడండి, పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం చదివితే, మోకాళ్ళ మీద నన్ను నేల ఉంచుకుని నేను నేల స్థలంలో కూర్చుని, లేని ఎడల నేను ఇప్పుడు పండుకొని నిమ్మళించి ఉందును, నేను నిద్రించి ఉందును, నాకు విశ్రాంతి కలిగి ఉండును. తమ కొరకు బీడు భూముల యందు భవనములు కట్టించుకున్న భూరాజులతోనూ మంత్రులతోనూ నేను నిద్రించి నిమ్మళించి ఉందును. బంగారము సంపాదించి తమ ఇండ్లను వెండితో నింపుకున్న అధిపతులతో నిద్రించి విశ్రమించి ఉందును. అకాల సంభవమై కంటపడకయున్న పిండము వంటి వాడనే లేకపోయిందును.
వెలుగు చూడని బిడ్డల వలె లేకపోయిందును. అక్కడ దుర్మార్గులు ఇంకా శ్రమపరచరు, బలహీనులై అలసిన వారు విశ్రాంతి నొందుదురు. బంధింపబడిన వారు కార్యనియామ నియామకుల శబ్దం వెనక ఏకముగా కూడి విశ్రమింతురు. అల్పులేమి గనులేమి అందరూ అక్కడున్నారు. దాసులు తన యజమానుల వశం నుండి తప్పించుకుని స్వతంత్రులై ఉన్నారు. ఈ వచనాలన్నీ మనం చూస్తే ఈ వచనాలన్నీ చూస్తే మరణించిన వారు విశ్రాంతి పొందుతున్నారు. అన్ని రకాల మనుషులకు విశ్రాంతినిచ్చే చోటు సమాధే అంటున్నాడు. పేదవారు కానీ గొప్పవారు కానీ, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ, మంచివారు కానీ చెడ్డవారు కానీ, యజమాని కానీ బానిస కానీ అందరూ విశ్రాంతిలో ఉంటారనేది యోబు యొక్క ఉద్దేశం. ఇలాంటి ఉద్దేశాన్ని యోబు చాలా చోట్ల వెలుబుచ్చాడు. ఏడవ అధ్యాయంలో, పద్నాలుగో అధ్యాయంలో, పదహారో అధ్యాయంలో, పదిహేడో అధ్యాయంలో, పంతొమ్మిదో అధ్యాయంలో, ఇరవై ఒకటో అధ్యాయంలో, ఇరవై నాలుగో అధ్యాయంలో ఇలాంటి ఉద్దేశాన్ని యోబు వెలుబుచ్చాడు. యోబు మాత్రమే కాదు, పాత నిబంధన భక్తులు కూడా అలాగే చెప్తున్నారు. పాత నిబంధన భక్తులు కూడా అలాగే మాట్లాడేవారు ఉన్నారు. పాత నిబంధన భక్తులు కీర్తన గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే, వారు కరిగిపోయిన నత్త వలె నుందురు, సూర్యుని చూడని గర్భస్రావం వలె ఉందురు. ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం, ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడే చిరకాలము జీవించిన అతడు సుఖానుభవం ఎరగక తగిన రీతిని సమాధి చేయబడక ఉండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండం యొక్క గతి మేలని నేను అనుకుంటున్నాను అంటాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఇంకా మనం చూస్తే పాత నిబంధన గ్రంథంలో పరిపూర్ణ సత్యం ఇంకా మనకు అప్పటికి బయలుపరచబడలేదు. కాబట్టి అందరూ ఒకే స్థలంలో విశ్రాంతి పొందుతారు, అందరూ ఒకే చోట ఉంటారు అని తలంచారు. దేవుడు క్రమక్రమంగా సత్యాన్ని బయలుపరుస్తూ తుదకు సర్వసత్యాన్ని పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరిచాడు. పాత నిబంధన భక్తులందరూ ఏమనుకున్నారంటే అందరూ ఒక చోట ఉంటారు, దుర్మార్గులైనా మంచివాళ్ళైనా చెడ్డవాళ్ళైనా పెద్దలైనా చిన్నలైనా ధనికులైనా బీదవాళ్ళైనా పేదవాళ్ళైనా గొప్పవాళ్ళైనా అందరూ ఒక చోటే ఉంటారు. యజమానుడైనా దాసుడైనా వీళ్ళందరూ ఒకే చోట ఉంటారు అనేది పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి భక్తుల యొక్క ఉద్దేశం. అయితే ఈనాటి కాలానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత ఆ సత్యాన్ని, నిజమైన సత్యాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఆయన బయలుపరుస్తూ వచ్చారు. అందుకే యోహాను సువార్త పదహారు అధ్యాయాలు మనం చదువుతాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనం, పన్నెండు పదమూడు వచనాలు మనం చూస్తే, నేను మీతో చెప్పవలసిన సంగతులు ఇంకా అనేకం ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించును. ఆయన తనంతట తామే ఏమీ బోధించక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియజేయును. సంభవించబోయే సంగతులు తెలియజేసి మనల్ని సర్వసత్యంలో నడిపించేది పరిశుద్ధాత్ముడు. దేవుని నమ్మిన వారికి నమ్మని వారికి ఉన్న వ్యత్యాసం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు బయలుపరిచారు. యోహాను సువార్త యోహాను సువార్త లూకా సువార్త పదహారు అధ్యాయం మనం చదువుతాం కదా. దేవుని నమ్మిన వారికి నమ్మని వారికి ఉన్న వ్యత్యాసం యేసుక్రీస్తు ప్రభు ఒక చక్కటి సంఘటన ద్వారా తెలియపరిచారు. దేవుణ్ణి ఎరిగినటువంటి లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకొని విశ్రాంతి పొందాడు. మారు మనసు పొందని ధనవంతుడు పాతాళంలో అగ్నిజ్వాలల్లో బాధపడుతూ వచ్చాడు. యేసుక్రీస్తు ద్వారా అనేకమైనటువంటి సత్యాలు బయలుపరచబడి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత, ఆరోహణమైన తర్వాత, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాక ఆయన సంపూర్ణ సత్యాన్ని మనకు బయలుపరిచారు. సంపూర్ణ సత్యాన్ని మనకు బయలుపరిచారు. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును అని యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మను గురించి చెప్పారు. ఈ రీతిగా పాత నిబంధన కాలం నాటికి క్రొత్త నిబంధన కాలం నాటికి దేవుడు తన సత్యాన్ని, సర్వసత్యాన్ని తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు బయలుపరుస్తూ వస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ఈ అధ్యాయం నుంచి ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.